అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇలా స్టేషన్ దగ్గరికి వచ్చి ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నామంటే దానికి కారణం ఎవరు? మనం చేసిన తప్పిదమే. మనలో ఐక్యత లేకనే ఈ రోజు ఇక్కడికి వచ్చి నిల్చున్నాము. గత ప్రభుత్వం చేసినటువంటి యొక్క తప్పులకు మనం ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాం ఇలా పోలీస్ స్టేషన్లో వచ్చి. ఇదే రాంబాబు అన్న నిన్న చేసినటువంటి యొక్క ధర్నాలో ఆశాలను ఇబ్బంది పెట్టి రోడ్డుకి ఎక్కించారు. ఎందుకు ఎక్కించిండు రాంబాబు అన్న? మన అందరం కూడా టీఆర్ఎస్ కేవీలోనే ఉన్నాం. గత పది సంవత్సరాలు కూడా టీఆర్ఎస్ కేవీలోనే ఉన్నాము. అధికారం వాళ్ళది, హామీలు వాళ్ళవి, అన్ని వాళ్ళయే. రాంబాబు అన్న చెప్పు చేతుల్లో ఉన్నాం మనం ఈ టెన్ ఇయర్స్ నుంచి కూడా. మనం ఎన్ని ఎన్నిసార్లు మనం మెమోరాండాలు ఇవ్వలేదు, ఎన్నిసార్లు లెటర్లు ఇవ్వలేదు, ఎన్నిసార్లు కమిషనర్ ఆఫీసుల చుట్టూ తిరగలేదు, ఎంతమంది ఎమ్మెల్యేని కలవలేదు, ఎంపీలను కలవలేదు, కలిసినాం కదా. ఆ రోజు సాధించి పెట్టలేదు, ఒక జీవోని పాస్ చేయలేదు రాంబాబు అన్న. అదే రాంబాబు అన్న ఈ రోజు ఆశాలని ఎగేసుకొని రెచ్చగొట్టి ఇవాళ మేనిఫెస్టోలో పెట్టిన పద్దెనిమిది వేల జీతం కోసం ఇవాళ ఆశాలని ఆగమాగం చేసిండు, ఆ రోడ్ల మీద కీడ్చిండు. అదే ధర్నా, అదే పోరాటం ఆ రోజు ఎందుకు చేయలేదు? ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయన్నా మాకు హామీలు నెరవేరాలి అని చెప్పేసి మనం ఆయన అడిగినప్పుడు ఆయన పార్టీని బదనం చేయొద్దని మాట్లాడిండు. ఎంతసేపటికి పార్టీని కాపాడుకోవాలి, మన యూనియన్ కాపాడుకోవాలని మాట్లాడిన రాంబాబన్న ఈ రోజు ఎందుకు పోరాటం చేపిస్తుండు ఆశాలని? ఎందుకు ఈ రోజు ఆ ఆశలను బదనం చేస్తుండు? ఆ రోజు ఒకటో తారీఖు మనకి జీతాలు వస్తే ఇలా ముప్పై తారీఖు నాడే పడ్డాయి. పది సంవత్సరాలు ఎదురు చూసిన రికార్డులు రాలేదు. ఈ రోజు వచ్చిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏం తక్కువైంది, ఏం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం? గతంలో పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ కేవీలో ఉన్నప్పుడు రెండు సార్లు చేసిన లెప్రసీ సర్వే, ఆ రోజు మనకు అమౌంట్ వచ్చిందా? ఈ రోజు ఎందుకు ఆ లెప్రసీ సర్వేని ఆపాలి, ఆ అమౌంట్ వచ్చింది చేయాలని ఎందుకు ఇవాళ ఆశాలు ఇదిగా అవుతున్నారు? మనం ప్రతిరోజు చేస్తున్నాం సర్వే, ఇరవై ఇళ్ళు సర్వే చేస్తున్నాం. ఆ సర్వేలో భాగంగా ఈ లెప్రసీ సర్వే కూడా చేస్తే నష్టం ఏమొచ్చింది? ఈసారి వస్తాయని చెప్పారు కదా, మనం లెటర్లు ఇచ్చినప్పుడు డిఎంహెచ్ఓ ఆఫీసులలో ఈసారి వస్తాయన్నారు, ఇస్తా అన్నారు. ఈ ఒక్కసారి చూడలేకపోయారా? ఇంకా ఐదు సంవత్సరాలు మనకు పరిపాలనలో ఉంటది ఈ ప్రభుత్వం, అప్పుడు కూడా ఇవ్వకపోతే ఇలాంటి ధర్నాలు చేపించే వాళ్ళు కదా. ఎందుకన్నా ఇవాళ ఆశాలు మమ్మల్ని రెచ్చగొట్టి ఇట్లా చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదన్నా రాంబాబు అన్న, ఇది కరెక్ట్ కాదు. మా ఆశలు ఇలా బదనం చేయకండి. ఇవాళ మేము సామరస్యంగా, మేము ఎంతో సంతోషంగా హ్యాపీగా మేము డ్యూటీలు చేసుకుంటున్నాము. ఉన్నది ఒత్తిడి అయితే ఉంది, ఆ ఒత్తిడి ఎలా తగ్గించుకోవాలో మాకు తెలుసు, ఇది తగ్గిపోతుంది. ఇప్పుడున్న సీఎం గారు ఖచ్చితంగా మాకు చేస్తారు. హామీలు ఇచ్చి వదిలిపెట్టే సీఎం అయితే కాదు, ఖచ్చితంగా నెరవేర్చే సీఎం అని మాకు నమ్మకం ఉంది. అన్న చేస్తారు ఖచ్చితంగా.